అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మనీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు జిల్లా ఆసుపత్రి వద్ద శనివారం వైద్య విద్యార్థిని మౌమిత అత్యాచార ఘటనపై నిరసనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెడికల్ కౌన్సిలర్ సభ్యులు తమర్బ నరసింహరావు మాట్లాడుతూ, ఇటీవల కలకత్తా ఓ మెడికల్ కళాశాలలో జూనియర్ వైద్యురాలుగా విధులు నిర్వహిస్తున్న మౌమిత అనే మహిళా డాక్టర్ను అత్యాచారం చేసి చంపిన ఘటన గుండెలను పిండేసిందని ఆయన అన్నారు. ప్రజలను తమ వైద్యంతో కాపాడే వైద్యులకు రక్షణ లేకుండా పోతుందని, ప్రభుత్వం వైద్యులకు రక్షణ కల్పించే ప్రత్యేక చట్టాలను రూపొందించాలని ఆయన కోరారు. అదేవిధంగా మౌమితను రేప్ చేసి కిరాతకంగా చంపిన నిందితులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి మొన్న ఆగస్టు 9వ తారీఖున కోల్కతాలోని ఒక మెడికల్ కళాశాలలో డ్యూటీలో ఉన్నటువంటి ఒక మహిళా పీజీ వైద్యురాలిపై మరి ఎంత ఘోరమైన సంఘటన జరిగిందో, ఎంత దుర్మార్గమైన సంఘటన జరిగిందో మీ అందరికీ తెలుసు. మరి ఆ దోషులను శిక్షించాలని ఈరోజు ఈ దేశంలోని అన్ని మెడికల్ కాలేజు, అన్ని ఆసుపత్రులు, అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ హెల్త్ సెక్టార్ అందరూ కూడా, ప్లస్ మానవతావాదులు అందరూ కూడా ఏకమై ఈరోజు కఠినంగా ఆ దుర్మార్గులను శిక్షించాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అయితే ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడం కోసం మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. అలాగే ఆ దుర్మార్గులను శిక్షించాలని, అలాగే ప్రభుత్వాలు వెంటనే జోక్యం చేసుకుని ఎక్కడైతే ఈ వైద్యులు డ్యూటీల్లో ఉంటారో వాళ్ళకి మంచి వైద్యం అందించాలంటే ఖచ్చితంగా వాళ్ళకి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కొత్త చట్టాలను తెచ్చి వైద్యులకు వాళ్ళ మరియు ఆసుపత్రులకు రక్షణ కలిగించే కఠినమైన చట్టాలని తీసుకొచ్చి ఇలాంటి దుర్మార్గమైన సంఘటనలు పనులను చేసే దుర్మార్గులను కఠినంగా శిక్షించే విధంగా కొత్త చట్టాలు తెస్తే ఇంకా వైద్యులు మంచి మరి రోగులకు సేవలు అందించే అవకాశం ఉంది. కానీ మీరందరికీ తెలుసు, కరోనా అనే భయంకరమైన సమయంలో కూడా వైద్యులు ఎంత ఒక యుద్ధంలాగా, వాళ్ళు కూడా ఒక మిలిటరీలో సైనికులు ఎలాగైతే యుద్ధ సమయంలో పోరాడతారో అలాగే వైద్యులు కూడా యుద్ధ రంగంలో దిగినట్టు కరోనా సమయంలో వాళ్ళ ఫ్యామిలీస్ అందరిని వదిలేసి వచ్చి మరి మన ఎంతోమంది ఇప్పుడు ఈరోజు మనం అందరు బతికున్నామంటే మనకందరూ కూడా వైద్యులు ఎంతో సేవ చేసి మనల్ని బతికిచ్చారు. సో అలాంటి వైద్యుల మీద, ప్రాణాన్ని కాపాడిన వైద్యుల మీద ఈరోజు దాడులు జరిగి ఘోరాతి ఘోరంగా రేప్ చేసి, గ్యాంగ్ రేప్ చేసి చంపేశారంటే ఎంత కిరాతకమైన సంఘటన. ఈ సంఘటనకి నిజంగా అందరూ కూడా ఈ దేశంలో ఉన్న వాళ్ళు, ప్రపంచంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా రియాక్ట్ అయ్యి ఆ దుర్మార్గులను పట్టుకొని కఠినంగా శిక్షించి మళ్ళీ ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండాలని కోరుకుంటూ మేమైతే అందరూ కూడా ఈ రోజు నుంచి నిరసన దినాలుగా మేము పాటిస్తున్నాం. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తాం. ఆ దుర్మార్గులను శిక్షించే వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you.
మహిళ భద్రత చాలా చాలా ఇంపార్టెంట్. సో త్వరగా గవర్నమెంట్ దీని మీద చర్య తీసుకొని ఎవరైతే ఇదంతా చేశారో వాళ్ళకి శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాం.
సో ఈ సంఘటన మాత్రం మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా దోషులందరినీ కఠినాతి కఠినంగా శిక్షించి నెసరీ చట్టాలన్నీ తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము.
ఈ నేపథ్యంలో మహిళా డాక్టర్లు మహిళలకు భద్రత కావాలని, మాకు న్యాయం చేయాలని, దోషులకు శిక్షించాలని నిరసనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాడేరు జిల్లా హాస్పిటల్ వైద్య సిబ్బంది, నైస్ ఫౌండేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. వైద్యులకు రక్షణ, వైద్యులకు రక్షణ, వైద్యులకు రక్షణ.
రక్షణ కల్పించాలి. వైద్యులకి సిబ్బందికి రక్షణ, వైద్యులకి సిబ్బందికి రక్షణ.
We want justice. We want justice. We want justice. Kolkata సమస్యపై న్యాయం జరగాలి. కోల్కతా సమస్యపై, కోల్కతా సమస్యపై డాక్టర్ మౌమితకు, డాక్టర్ మౌమితకు, డాక్టర్ మౌమితకు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.